కొన్ని సామాన్లు ఉంటాయి, పనికిరావు, పడేవు. అటువంటి కొంచెం ఆలోచించి పనికొచ్చినాయని శుభ్రం చేసుకొని ఇంట్లో పెట్టుకొని పనికిరాని అని పాత సామాన్ వాళ్ళకి అమ్మేసుడు, లేదంటే ఊరు బయట పడేయాలి. ఇట్లా వేయడం వల్ల మరి జబ్బు వచ్చి హాస్పిటల్ వెళ్ళే బదులు జబ్బు రాకుండా జాగ్రత్త తీసుకుంటే మంచిదే కదా. మరి మసి పూసుకోవడం ఎందుకు, సబ్బు పెట్టుకోవాలి. కాబట్టి ఇలాంటి పద్ధతులన్నీ పాటిస్తే బాగుంటుంది. మరి ఇంకొక విషయము, చెట్లు. ఆ ఊర్లో ఆ ప్రాంతంలో అంత ఆరోగ్యంగా ఉంటారు ప్రజలు. ఎందుకంటే ఒక చెట్టు వంద ఆక్సిజన్ సిలిండర్ల సమానమైన ఆక్సిజన్ ఇస్తుంది ఒక్క చెట్టు. ఇప్పుడు చాలా మటుకు మనం చూస్తాం, ఇప్పుడు మొక్కలు ఈ హరితహారంలో ఇట్లా ఫోటోలో పోజులు ఇస్తున్నారు, పోతున్నారు, దాన్ని కంటే కడతలేరు, రోజు నీళ్ళు పోతున్నారు. ఆ ఫోటో మాత్రం ఉండిపోతున్నది, పది మంది చూపెట్టుకుంటున్నారు, కానీ హరితహారం మొక్కుంటలేదు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. మళ్ళీ ఇంకొకటి, రోగాలు నొప్పులు వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. భూత వైద్యులు నాటు వైద్యుల దగ్గరికి పోవద్దు. భూత వైద్యులు నాటు వైద్యులు దొంగ బాబాలు దొంగ సాములు ఎట్లయిపోయిందని అంటే, ఒకడు తన్నేటోడట, ఒకడు ముద్దు పెట్టుకునేటోడట, ఒకడేమో దేకే బాబానట, ఇట్లా రకరకాల బాబాలు ఉట్టుకొస్తారు. ఇప్పుడు బాబాలు మైమలతో పేరుతో రోగాలు తక్కువ చేస్తే మరి ఎంబీబీఎస్ డాక్టర్లు ఎందుకు, దవాఖానలు ఎందుకు, ఈ చదువులు ఎందుకు, మీరే చెప్పు. కాబట్టి రోగాలు వస్తే బుక్కలు పెట్టుడు, ఈ భూత వైద్యులు నాటు వైద్యుల దగ్గర గోవద్దు, వాడు మీ ఇంటి ముంగటోడు ఇంటి అనుకోడు చేసిండని ఉత్తగా ఇట్లా చెప్తారు, కానీ ఫలానోడు చేసిండని మారు పేరుతో పేరు చెప్పాడు. అంటే ఉత్తగా చెప్పి పెడితే వీడు ఓడుతూనో ఓడుతూనే వాళ్ళైతే మనకు పడినారు, వాళ్ళతో మనం గుసలాడాలని చూస్తారు. ఇంటి ముంగటోడు ఇంటి అనుకోటి పాలోడు అంటాడు, పాలోళ్ళలో ఒక్కోడు ఇద్దరు ఉంటారు, నలుగురు ఉంటారు. అలా మనం ఏం చేస్తాము, ఓడైతే మనకు పడిరాదు, వాటితో కయ్యం పెడతాం. కాబట్టి అవన్నీ గాలి మాటలు నమ్మకుండా జబ్బులు చేస్తే బాగుంటుంది. మూఢనమ్మకాలను నమ్మద్దు, బాబాలను, స్వాములను, నాటు వైద్యులను, భూత వైద్యులను. ఇది బాగా గుర్తుంచుకోండి. అట్లా నమ్మితే ఏమైపోతుందంటే ఆరోగ్యం పోతుంది, టైం వస్తే జీవితం అంటే ప్రాణం కూడా పోతుంది. ఇలాంటివన్నీ జాగ్రత్తలు పాటించాలి. మరి ఇలా మీరు తెలుసో తెలియదో మీరు కావాలంటే.